Hi guys, Sunday special మా ఇంట్లో శెనగపిండితో మా మమ్మీ కర్రీ చేస్తుంది. కర్రీ అయితే సూపర్ ఉంటుంది. కానీ ఆ కర్రీ నేమ్ అయితే నాకు తెలియదు, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆ కర్రీ నేమ్ అయితే మా మమ్మీ చెప్తుంది వీడియోలా. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do subscribe.
వచ్చిందా లేదా అని అలా ఉన్నా లేదా అడిగింది ముందు అర్థంలో. నాకు ఆ రోజు ఉదయం సింగిల్ పదం చేసేసా. సింగిల్ అంటే అది రోజు సింగిల్ మన ఇద్దరి మధ్య ట్యాగ్ వచ్చి నేను ట్యాగ్
వాస్తవం.
వాళ్ళ
అంతే.
అయితే రెడీ అయిపోయింది, నేను తినేస్తున్నాను. కర్రీనేమంట పాటోర కూర అంట, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. Super yummy yummy. Curry నేను సరిగ్గా నాకు చెప్పేస్తలేదు కానీ కర్రీ అయితే సూపర్ అదిరిపోయింది. Thanks for watching. Please.